ఈ సంగతి వారికి తెలియపరచవలెను.
వలెను తెలియపరచవలెను.
ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, నమ్మదగిన మా దేవ, సర్వాధికారి, గొప్ప దేవుడ, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రత్యేకమైన సమయంలో నాయన ఈ యొక్క మధ్యాహ్న కాలపేళ ఈ కుటుంబ ప్రార్థనలో నీ సన్నిధిలో చేరి నీ నామాన్ని కనపరచడానికి మీరు చేసి మరుగైన నీ మాట మాకు బయలుపరచమని యేసు ప్రభు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
బోలో యేసు మహారాజుకే.
జై.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యెహోషువ గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనాన్ని మనం చదువుకుందాం. ఈ వాక్యంలో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి, ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి ఉండాలనే మాట మరి ఇశ్రాయేలు ప్రజలు వారి సంతానానికి వారి పితరులైనటువంటి వారు తెలియచేయాలి అని ఈ మాటను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు యెహోషువ. దైవజనుడు మోషే గారు చనిపోయిన తర్వాత యెహోషువ యొక్క నాయకత్వంలో ఇశ్రాయేలు ప్రజలు వారు నడిపించబడుతూ వచ్చారు. యెహోషువ ఒక యుద్ధవీరుడు, యెహోషువ ఒక మంచి నాయకుడు, యెహోషువ ఒక గొప్ప ప్రార్థన పరుడు. యెహోషువ యుద్ధానికి వెళ్తే తిరుగులేదన్నమాట. అంత గొప్ప యుద్ధములు చేసే గొప్ప నాయకుడు. కానీ అక్కడ మనం చూసినప్పుడు మొదటి నుండి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది దేవుని యందు భయం భక్తి లేకోకుండా జీవించారు. అసలు దేవుడంటే వాళ్ళు ఎంత భయపడాలంటే వాళ్ళ కళ్ళ ముందే ఒక పది అద్భుతాలు ఐగుప్తు దేశంలో జరిగింది, కళ్ళ ముందే జరిగింది. చివరికి వారికి జరిగినటువంటి అద్భుతం ఏంటి? వారి కళ్ళ ముందు ఎర్ర సముద్రాన్ని ఏంటి రెండు పాయలుగా చేసి ఆరణ్యాలుగా దేవుడు మార్చాడు. కళ్ళారు చూశారు వాళ్ళు దేవుని అద్భుతాలు. కళ్ళారు చూసినా కూడా కొంతమందికి వారిలో కొంతమందికి దేవుని దేవుడు అంటే భయము, భక్తి లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కనుక యెహోషువ కాలం నాటికి వారి పితరులైనటువంటి వారితో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు మన పాలస్తీనా దేశానికి వాగ్దాన దేశములో మనం ప్రవేశించబోతా ఉన్నాం. కనుక ప్రవేశిస్తున్నటువంటి మీ జీవితాల్లో మీ యొక్క పిల్లలకు ఆ విషయం చెప్పండి. ఇదిగో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఎన్నో యుద్ధాల్లో జయమిచ్చి ఎర్ర సముద్రాన్ని కూడా ఎండిపోజేసి రెండు పాయలుగా చేసి మార్గాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రజలను విమోచించి దాటించాడు. శత్రువుల చేతిలో పడకోకుండా దేవుడు చక్కగా వారిని సరైన మార్గం దాటించాడు. కాబట్టి ఈ విషయాల్లో మీరు దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా జీవించాలని చెప్పండి మీరు అని వారితో మాట్లాడడం జరిగింది.
నిజంగానే ఈ రోజులలో కూడా పెద్దవాళ్ళమైనటువంటి మనం భక్తి చేస్తున్నాం, దేవుని యందు భయం కలిగి ఉంటున్నాం, దేవుని మీద ప్రేమ కలిగి ఉంటున్నాం. మరి దేవుడు అంటే ఎంతో విశ్వాసం ఉంది మనకి, దేవుడు అంటే మనకెంతో ఆ దేవుని కొరకు ఏమైనా ఒక కార్యం చేయాలని చెప్పి ఒక ఆలోచన కూడా మనం కలిగి ఉన్నాం. కానీ ఈ రోజుల్లో పిల్లలు అంటే పెద్దవాళ్ళ తర్వాత వచ్చి వస్తున్నటువంటి వారి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి భయభక్తులు తగ్గిపోతా ఉన్నాయి. అవునా? ఈ రోజున తల్లిదండ్రులు చేసిన ప్రార్థన పిల్లలు చేయట్లేదు, తల్లిదండ్రులు లోబడినట్టుగా పిల్లలు దేవునికి లోబడట్లేదు, తల్లిదండ్రులు వారు పరిచర్య చేసినట్టుగా పిల్లలు చేయడం లేదు. మరి ఈ విధంగా కొంత భక్తి అనేది ఒక ఆరిపోయిన దీ దీపం లాగానే అయిపోయిందన్నమాట. ఆ విధంగా ఉండటం ప్రభు చిత్తం కాదు. కనుక పితరులైనటువంటి వారు వారి జీవితాల్లో కళ్ళ ముందే అద్భుతాలు జరిగినప్పుడు కూడా వారి వెంటనే దేవుని ఉపకారాలను ఏం చేశారంటే వాళ్ళు మర్చిపోయారు. మర్చిపోయిన తర్వాత యెహోషువ కాలంలో ఆ విషయాన్ని హెచ్చరిక చేశాడు. ఆ విధంగా మర్చిపోవడానికి వీల్లేదు, మీరు ఎల్లప్పుడూ కూడా ఆ భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా మీరు జీవించాలి. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు భయభక్తులు కలిగిన వారుగా మీరు జీవించాలంటే నూట నలభై ఏడు కీర్తన పదకొండో వచనంలో గనక మనం చదువుతున్నప్పుడు ఇక్కడ ఒక మంచి మాటని మనకు మరి పరిశుద్ధాత్మ దేవుడి కీర్తనలో తన భక్తుల ద్వారా రాయిస్తూ ఉన్నాడు. చదవండి దయచేసి నూట నలభై ఏడు కీర్తన పదకొండో వచనం దేవుని వాక్యం.
తన యందు భయభక్తులు గల వారి యందు,
తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకునే వారి యందు యెహోవా ఆనందించేవాడై ఉన్నాడు.
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరంటే దేవుడు దేవుడికి ఆనందం అట?
భయభక్తులు.
ఎవరైతే భయము భక్తి కలిగినటువంటి వారుగా జీవిస్తూ చెడు మార్గాలన్నీ కూడా విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, శరీర కార్యాలు విడిచిపెట్టి, సాతాను సంబంధమైనటువంటి ఆ అన్యజనుల యొక్క ఆచారాలు విడిచిపెట్టి నేను దేవుని కొరకు బ్రతకాలి నా జీవితం అనుకుంటారో అటువంటి వారంటే దేవునికి చాలా ఆనందం. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక భయభక్తులు మన జీవితాల్లో కనుక లేకపోయినట్లయితే దేవుడు ఆ విషయాన్ని బట్టి ఆనందించడు, కానీ దేవుడు దుఃఖపడుతూ ఉంటాడు. దేవుడు ఏం చేస్తాడు? దుఃఖపడుతుంటాడు. చూడండి, ఆదికాండంలో ఆరో అధ్యాయం ఐదో వచనం మనం చూస్తూ ఉంటే మరి మానవుల యొక్క తలంపులు ఆలోచనలన్నీ కూడా కేవలం చెడ్డవని యెహోవా చూసి ఆయన సంతాపడినట్టుగా మనం చూస్తాం. ఎల్లప్పుడూ కేవలము చెడ్డ తలంపులతో, చెడ్డ ఆలోచనలతో, చెడ్డ హృదయంతో వారు జీవించారు. వారి ప్రవర్తన చెడిపోయింది, వారి నడక చెడిపోయింది, వారు దేవునికి అనుకూలంగా లేరు. ఈ రోజున కూడా మనం చూస్తే వయసులో తారతమ్యం లేకోకుండా భూమి మీద చెడుతనం ఎక్కువైపోయింది. మనుషులు వారి మార్గాలు చెడగొట్టుకుంటా ఉన్నారు. వయసులో తారతమ్యం లేదు. అయ్యో ఎంత వయసు వచ్చింది కదా, ఆ ఏం హృదయం బాగున్నదేమో, ఆయన హృదయం బాగుందంటే పెద్ద పెద్ద అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళ హృదయాలు కూడా ఈ రోజున చెడిపోతా ఉన్నాయి. అంటే వయసులో తారతమ్యం లేకోకుండా మనుషుల హృదయం యొక్క తలంపులను కూడా చెడిపోతా ఉన్నాయి.
చిన్నపిల్లలు బాల్య దశలో చెడిపోతూ ఉన్నారు, యవనస్తులు యవన దశలో చెడిపోతూ ఉన్నారు, వృద్ధులు వారి యొక్క నేను వృద్ధుణ్ణి కదా, నేను ముసలివాడిని అయిపోయా కదా అని ఆలోచన లేకుండా వాళ్ళ వయసును బట్టి వాళ్ళు కూడా సరైనటువంటి పరిజ్ఞానం లేకోకుండా వాళ్ళు కూడా చెడిపోతూ ఉన్నారు. అంటే దేవుడు అంటే మనుషులకేం లేవంటే భయభక్తులు లేవు.
భయభక్తులు.
కనుక దేవుని వాక్యం ఏమంటా ఉంది? ఎవరైతే భయము భక్తి కలిగినటువంటి వారుగా జీవిస్తూ ఉంటారో వారంటే దేవుడు చాలా సంతోషపడతాడంట. దేవుని నామాని స్తోత్రం. కనుక ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలి మనము? యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు. ఎల్లప్పుడూ అంటే అర్థం ఏంటి? మనుషులు మన ఎదుట ఉన్నప్పుడే కాదు, మన ఎదుట లేనప్పుడు కూడా. కొంతమంది ఏం చేస్తారు? తల్లిదండ్రులు ఎదుటున్నప్పుడు భయపడ్డట్టు చేస్తారు. తల్లిదండ్రులు కనపడకపోతే ఇక ఏం భయం లేదు, కాలు రకలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఆ విధంగా ఉండకూడదు. మరి ఈ రోజున ఆడపిల్లలైన మగపిల్లలని లేదు, కాలేజీ పంపుతాం, స్కూల్కి పంపిస్తాం, మరి ఎక్కడెక్కడికి వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోయినప్పుడు మరి ఇంటి దగ్గర చాలా భయంతో భక్తితో ఉంటారు. కానీ కొంచెం కాలేజీకి వెళ్ళిపోగానే వాళ్ళ యొక్క నవ్వులు, వాళ్ళ యొక్క వ్యవహారాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ యొక్క సెల్ ఫోన్స్, వాళ్ళ యొక్క ఉద్దేశాలు అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. అంటే భయభక్తులు అనేవి చూడండి, తల్లిదండ్రులు ఎదుట ఉన్నప్పుడున్న భయము భక్తి అనేటటువంటిది మళ్ళీ తిరిగి కాలేజీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండట్లేదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఉండట్లేదు. అంటే దేవుని వాక్యం ఏమంటా ఉంది? ఇంట్లో ఉన్నప్పుడు ఎంత మర్యాదగా ఎంత క్రమంగా మనం ఉన్నామో అలాగే కాలేజీకి వెళ్తూ స్కూల్కి వెళ్ళిన సమయంలో కూడా అదే భయభక్తులు కలిగి జీవించాలి. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అదనమాట. కాబట్టి అలాగే మందిరంలో ఉన్నప్పుడు ఎంత భయభక్తులు కలిగి చక్కగా పాటలు పాడి ప్రార్థన చేసి వాక్యం చదివి దేవుని వాక్యానికి అనుకూలంగా ఉన్నామో, మందిరం ఆదివారం అయిపోయిన తర్వాత కూడా మిగతా సోమవారం నుండి శనివారం వరకు కూడా భయభక్తులు కలిగిన వారుగా జీవించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అదనమాట. కొంతమంది ఆదివారం వరకే భయభక్తులు కలిగి ఉంటారు, మళ్ళీ సోమవారం నుండి శనివారం దాకా భయభక్తులు ఉండవు.
వాళ్ళ పనులు.
వాళ్ళ పనులు వాళ్ళకే, వాళ్ళ మాటలు వాళ్ళకే, వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళకే, వాళ్ళ ఆలోచన వాళ్ళకే ఉంటుంది. మరి ఆ విధంగా ఉండటం దేవుని చిత్తం కాదు. ఆదివారం ఒక్కరోజే భక్తి చేసి మిగతా ఆరు రోజులు భక్తి చేయకపోతే ఆ భక్తి యథార్థమైన భక్తి కాదు, ఆ భక్తి నమ్మకమైన భక్తి కాదు. కనుక దేవుని అందు భయభక్తులు కలిగి ఉండే విషయంలో ఎల్లప్పుడూ అన్నమాట. ఎల్లప్పుడూ అంటే మనుషులు మన ఎదుట ఉన్నప్పుడే కాదు, మనుషులు లేనప్పుడు కూడా, ఎవరి మందిరంలో ఉన్నప్పుడే కాదు, మందిరం లేకోకుండా మన పనిలో మనం వెళ్తున్న సమయాల్లో కూడా మనం భయభక్తులు కలిగిన వారుగా జీవించాలి. ఇంకా ఏమంటున్నాడు? దేవుని యొక్క సన్నిధిలో దేవుని ఎదుట అనగా దేవుడు ఎప్పుడు కూడా ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉంటాడు. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఎప్పుడు కూడా మన మధ్యలో ఎలా ఉంటాడు?
ఆత్మస్వరూపం.
అది రాత్రి అయినా పగలైనా ఏ సమయమైనా కూడా దేవుడు ఎలా ఉంటాడంటే ఆత్మస్వరూపిగా మన మధ్యలో సంచరిస్తుంటాడు. కాబట్టి ఆ దేవాది దేవుని యొక్క ఆత్మకు మనం ఎక్కువగా భయపడాలి. ఎవరు లేని సమయంలో కూడా దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను దేవుని కళ్ళ ఎదుట ఉన్నాను అని చెప్పి ఒక ఆలోచన కలిగి ఉండాలి. బైబిల్లో ఏముంది? రోమపత్రికలో వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు అని రాశారు.
దేవుని భయం లేదు.
కన్నుల ఎదుట ఏం లేదాట?
దేవుని భయం లేదు.
మరి కళ్ళ ఎదుట ఏమున్నది?
కళ్ళ ఎదుట పాపం కనపడతా ఉంది, లోకం కనపడతా ఉంది, శరీర కార్యాలు కనపడుతున్నాయి. ఆ కళ్ళ ఎదుట సాతాను సంబంధమైనటువంటి ఆలోచనలు ఎన్నో, అవన్నీ కూడా మన కళ్ళ కళ్ళ ముందు కనపడతా ఉంటే ఈ కళ్ళ ముందు కొంతమందికి మనుషుల మనుషులకు దేవుని భయం లేనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా ఉంటే దేవుని చిత్తమా? కాదు. దేవుడు ఏమంటా ఉన్నాడు? బిడ్డలారా, ఎల్లప్పుడూ మీరు భయభక్తులు కలిగిన వారుగా జీవించండి. చూడండి ఎంత ఆశీర్వాదమో. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం ఎల్లప్పుడూ గనక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే అది మనకెంతో లాభం, అది మనకెంతో ఆశీర్వాదం. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకునే వారందరూ ధన్యులు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. ధన్యులు ఏ నిశ్చయముగా.
అదనమాట. ఎవరైనా సరే వయసులో తారతమ్యం లేదు, చదువుకున్న వాళ్ళని చదువు లేని వాళ్ళని లేదు, లేకపోతే కులానికి జాతికి తారతమ్యం లేదు, లేకపోతే మతాల తారతమ్యం లేదు. దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించి యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది ఎవరైతే వారి జీవితాలు మార్చుకొని భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా వారు జీవిస్తారో ఆ వారందరూ ధన్యులు అని రాశారు. దేవుని నామాని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
ఎంత గొప్ప ధన్యత! భయభక్తులు కలిగి ఉండటం అట గొప్ప ధన్యత అట.
ధన్యత.
కానీ భయభక్తులు లేకపోతే ఏమవుతుంది? ధన్యత పోయి దరిద్రంగా మారిపోద్ది. ధన్యత పోయి దరిద్రంగా మారిపోద్ది. జీవితాలు, కుటుంబాలు, ఎంతో మంది జీవితాలు ఈ రోజున దరిద్రపు అవస్థలోకి వెళ్ళిపోతా ఉన్నాయి. తల్లిదండ్రి మాట వినకపోయినా, భర్త మాట వినకపోయినా, లేకపోతే చెప్పినట్టు పెద్దవాళ్ళు చెప్పినట్టు చేయకపోయినా వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఎలాంటి స్థితిలోకి వెళ్ళిపోతున్నారంటే పూర్తిగా అంతకంతకు అంతకంతకు చెడిపోతా ఉన్నారు. దాని వలన ఎంతో బాధని వారి జీవితాల్లో వారు అనుభవిస్తూ ఉన్నారు. మొన్న ఒక అమ్మాయి వారింటికి వెళితే, అయ్యా నా భర్త చాలా భయంకరంగా కొడతా ఉన్నాడు, నాకు విడాకులు ఇస్తానంటున్నాడు, నేను ఇప్పుడు ఎక్కడికి పోవాలని చెప్పి అంటారు. తల్లిదండ్రులు ఇద్దరు చచ్చిపోయారు, మేనమామలు ఉన్నారు వాళ్ళకి. అయితే ఆ బిడ్డ చాలా మాట్లాడుతూ ఉంది, అమ్మా అయ్యా ఇలా ఉందని చెప్పి తన బాధను వ్యక్తపరిచింది. ఎందుకు ఇలా జరుగుతుందని అంటే, ఒకప్పుడు ఆ వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నది, ప్రేమించి పెళ్లి చేసుకున్నది. కానీ అదే ప్రేమించిన పెళ్లి చేసుకున్న వ్యక్తి ఈ రోజున ఇద్దరు పిల్లలు కలిగిన తర్వాత నువ్వు నాకు అక్కర్లేదు, ఇంకొక అమ్మాయి నేను ప్రేమించా కనుక నువ్వు మీ మేనమాలింటికి ఎక్కడికన్నా వెళ్ళిపో, లేకపోతే అటు జావు అంటున్నాడట. ఇది నా కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర అన్నమాట. చాలా మందికి తెలియదు, కానీ నిజంగా నా చెవులారిని నేను ఎంతో బాధపడ్డా. నిన్న కూడా ఆ అమ్మాయి ఫోన్ చేసింది, అయ్యా నా నా పరిస్థితి బాగలేదు, మా ఆయన ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు. ఆమె నాకు ఫోన్ చేసి, అక్క అంటే ఏంటి అక్క అంటున్నావు అంటే, మీ ఆయన నాకు కూడా ఆయన ఇతడు కాబట్టి మన ఇద్దరు అక్క చెల్లెలు అంటుందట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. అయితే ఎందుకట్లా చేస్తున్నా అంటే, నిన్నెట్లా ప్రేమించిన దాన్ని కూడా అట్నే ప్రేమించిన, నువ్వు దాని చెల్లెని పిలు, నాకు ఇద్దరు కావాలంటున్నాడు వాడు.
అని ఎంత భయంకరం అసలు. భయభక్తులు ఉన్నాయా? భయభక్తులు లేవు. అలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. కాబట్టి అట్లా ఉండటానికి భయము భక్తి లేకపోతే ధన్యత లేదు. మరి అలా ఎక్కడికి పోవాలా? తల్లిదండ్రులు లేరు ఇద్దరు. మేనమామలు ఒకప్పుడు చెప్పారు, ఆయన వెంబడి కనుక నువ్వు వెళితే నువ్వు మా ఇంటికి జీవితకాలం అంతా రావద్దని చెప్పారు. జీవితకాలం అంతా రావద్దని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు ఎవరు ఆ పిల్ల గురించి పట్టించుకోవట్లేదు. పరిస్థితి ఏంటి కదా? కాబట్టి నడి రోడ్డు మీద బతుకులు బజారు పాలైపోతా ఉన్నాయి. కారణం ఏంటంటే భయభక్తులు లేకుండా చేసిన పనుల వలన చివరికి వచ్చేసరికి ఎవరితో ఎటు దారి లేక, ఎటు ఏ ఊరికి వెళ్ళాలో తెలియక, ఎవరి దగ్గరకు పోవాలో అర్థం కాక ఏంటి ఈ రోజున దుఃఖపడుతూ గుండె పగిలి ఏడుస్తూ ఉంది ఆ కుమార్తె.
అవును.
కాబట్టి అదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, ఒక క్రమమైన పద్ధతిలో వివాహం జరిగినట్లయితే, ఒక క్రమమైన పద్ధతిలో నిజంగా ఒక దేవుని యొక్క సన్నిధిలో గనక ఆ వివాహం జరిగినట్లయితే, ఒకవేళ కష్ట సుఖాలు వచ్చినప్పుడు తనకున్న బంధువులు, తనకున్న మేనమామలు, తనకున్న అయినటువంటి వాళ్ళు ఎవరున్నొకళ్ళు, అయ్యా పిల్లని ఎందుకు ఇక్కడ చేస్తానని చెప్పి వాళ్ళు అడిగేవాళ్ళు. కానీ ఆ రోజున ఒంటరిగా ఎవరి మాట తీసేసి వెళ్ళిపోయింది కాబట్టి ఈరోజు అడగటానికి వీలు లేని పరిస్థితి ఏర్పడింది. ఇది ఇది జీవితంలో జరిగింది, నేను చూశానమాట. ఎంత భయంకరమైన పరిస్థితి ఈ రోజున. కనుక భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగా ఉంటున్నారా యవనస్తులు? నిజంగా భయభక్తులు లేకపోతే ఎంత భయంకరంగా ఉంటాయో జీవితాలు, ఒక్కసారి అర్థం చేసుకోండి. కనుక వాక్యం అంటుంది, యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకొనుచున్న వారందరూ ధన్యులు.
ఆయన వారందరూ ధన్యులు.
ఆ తర్వాత చదవండి.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము కష్టార్జితము అనుభవించెదవు.
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
అదనమాట. భయభక్తులు కలిగినటువంటి వారు ఏం చేస్తారంటే వారి రెక్కల కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
భయభక్తులు లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు? పొద్దున్న దాకా కష్టపడతాడు, వెయ్యి రూపాయలు సంపాదిస్తావు, ఎక్కడో కొంపల దూరతావు, దానికి డబ్బులు ఖర్చు పెట్టి వస్తావు. ఎక్కడో సారకోటి దగ్గర పోతాడు, అక్కడ బీరో బ్రాండ్ తాగుతాడు, ఆ డబ్బులు అయిపోతాయి. భయభక్తులు లేని వాళ్ళ డబ్బులు ఇంట్లో నిలుస్తాయా? నిలవు. అవి మొత్తం కూడా వ్యర్థమైన ఖర్చులకు అయిపోతూ ఉంటాయి కదా. మా ఏరియాలో మేము చూసినప్పుడు సింగరేణి జాబ్ చేసినటువంటి వాళ్ళు చాలామంది తాగుడికి, అపవిత్రమైన కార్యాలకు అలవాటు పడి ఆ డ్యూటీ డబ్బులు రాంగలోనే, జీతం రాంగలోనే ఫస్ట్ ఎక్కడ కడతారంటే సారకొట్టు కాడ కడతారు. అంటే భయభక్తులు కలిగి ఉంటే ఫస్ట్ ఎక్కడికి పోవాలి అసలు? మన డబ్బులు మన ఇంటికి రావాలి, మన భార్య బిడ్డలు అనుభవించాలి, అవన్నీ పోయినాయి. కానీ ఏమవుతుందంటే ఈ కష్టార్జితం అంతా కూడా వ్యర్థమైనటువంటి వాటికి, అపవిత్రమైన వాటి కొరకు ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి భయభక్తులు లేని వారు వారి కష్ట రెక్కల కష్టం వారు అనుభవించలేరట. చాలా మందికి డబ్బులు వస్తున్నాయి, వేలు వేలు వస్తున్నాయి, వేలు వేలు వస్తున్నాయి, కానీ అనుభవించడానికి వాళ్ళకు ఇష్టపడట్లేదు. వాళ్ళ రెక్కల కష్టం వాళ్ళు అనుభవించట్లేదు.
ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి ఆ డబ్బులన్నీ కూడా. కనుక అంటున్నాడు ఇక్కడ, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏ విధంగా, నా భార్య, నా భర్త, నా పిల్లలు, నేను ఒక కుటుంబాన్ని కలిగి ఉన్నాను కాబట్టి నా డబ్బులు నేను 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 సంపాదించిన నా డబ్బులు నేను నా కుటుంబం కొరకు ఖర్చు పెట్టుకోవాలి అని ఒక ఆలోచన కలిగి వారు చక్కగా జీవించగలుగుతారు. దేవుని నామాని స్తోత్రం. వారికి కావలసిన వస్త్రాలు, వాళ్ళకి కావలసిన వస్తువులు, వాళ్ళకి కావలసిన పదార్థాలు చక్కగా ఇంటికి తెచ్చుకొని ఏం చేస్తారు చెప్పండి? అందరు ఒక దగ్గర కూర్చొని భోజనం చేసి సమృద్ధిగా సంతృప్తికరంగా ఆ కుటుంబాలు ఉండగలుగుతాయి. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఆ విధంగా ఉంటారు. కాబట్టి ఇంకొక మాట అంటున్నాడు, ఆ నీలోగిట నీ భార్య ఫలించే ద్రాక్షావల్లి వలె ఉండును. చూసారా? ఆ తర్వాత నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉంటారు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగున ఆశీర్వదించబడును అని రాస్తున్నారు. దేవుని నామాని స్తోత్రం. భయభక్తులు కలిగిన వారి కుటుంబాలకి, భయభక్తులు లేని కుటుంబాలకి చాలా తేడా ఉంది. దేవుని నామాని స్తోత్రం. ఇవాళ కుటుంబానికి ఒక అమ్మాయిని మనం ఇస్తున్నామంటే వాళ్ళకి భయభక్తులు లేవనుకోండి, వాళ్ళు ప్రార్థన చేసే పద్ధతులు లేవు, వాళ్ళకి లోక సంబంధమైన ఆలోచనలు ఉన్నాయి. ఎలా ఉంటే చెప్పండి, ఆ పరిస్థితులన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. అందుకని తల్లిదండ్రులు ఎప్పుడు కూడా అనుకుంటారన్నమాట, అయ్యా వాళ్ళు ప్రార్థన చేస్తారా మా అమ్మాయిని ఇవ్వాలనుకుంటున్నాం. నిజంగా ఎంతో ఆలోచించి ఒక వివాహం జరిగిస్తూ ఉంటారు, వాస్తవమే. కనుక ప్రార్థన చేసేటటువంటి బిడ్డలు దారి తప్పకూడదు. ప్రార్థన చేసే వాళ్ళు సరైన క్రమమైన పద్ధతిలో నడుచుకోవాలి. వాక్యంలో కూడా మనం గమనించినప్పుడు ఆలోచన చేస్తే ఇక్కడ రాస్తున్న మాట, దేవుని యందు భయభక్తులు కలిగిన వారి యొక్క భార్య ఎలా ఉంటది? ఆ ఫలించే ద్రాక్షవల్లి. పిల్లలు ఎలా ఉంటారట? ఒలివా మొక్కలు. ఒలివ మొక్క నిరంతరము జీవించే మొక్క, ఎన్నడూ ఒలివ మొక్కకు సావు లేదు. ఒలివ మొక్క అనేటటువంటిది ప్రార్థన ఆ ప్రార్థనకి సాదృశ్యంగా మనకు కనపడతా ఉంది. ఒలివ నూనె ఎక్కువగా ప్రదీపాల్లో దేవుని మందిరంలో వాడుతూ ఉండేవారు. ఎప్పుడు కూడా ప్రదీపాల్లో ఒలివ నూనె పోసి ఎప్పుడు కూడా ఆ దీపాలు ఆరిపోకుండా ఆ విధంగా మోషే కాలంలో, దైవజనుడి కాలంలో ఎంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాళ్ళు. దేవుని నామాని స్తోత్రం. కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోవాలి, పిల్లలు మంచిగా ఉండాలన్నా, భార్య మంచిగా ఉండాలన్నా, భర్త మంచిగా ఉండాలన్నా, కుటుంబాలు బాగుపడాలన్నా కూడా దేవుని యందు భయభక్తులు కలిగి భార్య భర్త కలిసి ప్రార్థన చేస్తేనే వారి కుటుంబాలు బాగుపడతాయి. దేవుని నామాని స్తోత్రం. ఒక లిటు ఒక లటు నీ పరిస్థితి ఇట్లా రకరకాలుగా ఆలోచనలతో ఉంటే మనుషులు భయభక్తులు లేకపోతే ఆశీర్వాదాలు ఉండవు. చాలా కుటుంబాల మీద ఈ రోజున ఏం లేదంటే ఆశీర్వాదం లేదు. కారణం ఏంటి? భయభక్తులు లేని జీవితం ఆశీర్వాదకరమైంది కాదు. భయభక్తులు కలిగి ఉన్నామో మనం ఆశీర్వదించబడతాం. కనుక చూడండి, భయభక్తులు కలిగినటువంటి వారు ఏం చేస్తారు? ఇంకో మాట కూడా హెబ్రీ పత్రిక చూడండి, పదకొండో అధ్యాయములు ఏడో వచనాన్ని గనక మనం చదివితే, నిజంగా దేవుని యందు ఎల్లప్పుడూ గనక భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మన యొక్క నీతిని బట్టి, మన భక్తిని బట్టి, మన యొక్క విశ్వాసాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు.
విశ్వాసమును బట్టి నోవాహు విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
విశ్వాసాన్ని బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు కలిగిన వాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక వాడను కట్టుకున్నాడు. దేవుని నామాన్ని స్తోత్రం.
అందు హల్లెలూయా.
కాబట్టి ఏం కట్టుకున్నాడంటే నోవాహు తన ఇంటి వారి రక్షణ కొరకు వాడ కట్టుకున్నాడు. ఎందుకు కట్టుకున్నాడు వాడంటే అతడు ముందుగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు.
భయభక్తులు.
హల్లెలూయా. భయభక్తులు కలిగినటువంటి వారు వారి ఇంటి వాళ్ళ గురించి ఆలోచన చేస్తారు, వారి పిల్లల గురించి ఆలోచన చేస్తారు, వారి కుటుంబాన్ని పట్టించుకుంటారు. అయ్యా నా కుటుంబం పరిస్థితి ఏంటి? భయభక్తులు లేనివాడు ఏం చేస్తాడు తెలుసా? ఎప్పుడు చూసినా కూడా వాడు పొట్ట గురించి ఆలోచిస్తాడు. ఏం తినాలి, ఏం తాగాలి అని చెప్తాడు. మొత్తం అప్పుల పాలవుతారు. ఏమండి ఏమండి కనీసానికి భార్య బిడ్డలకు కొంచెం అన్నం పెడదాంలే, మంచి బట్టలు కొందాం, పండగ వస్తుంది అనుకుంటారా? పోనీ పండగ పండగ వచ్చినా కూడా కనీసానికి ఒక కొత్త బట్ట తీసుకొద్దాం నా పిల్లలు అనుకుంటాడా? ఎందుకు? ఎప్పుడు చూడండి ఏది మన బురదలో పడుకునే రకాలు. అలాంటి వాడికి ఏం ఆలోచన ఉండదు. ఏం తింటారు, ఎట్లా రూపాయి ఇంటికి తీసుకుపోదాం, మరి ఏం చేద్దాం అని చెప్పి ఆలోచన ఉండదు. కనుక వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించినప్పుడు నోవాహు దేవుని ఎదుట నీతిమంతుడు. నీతిమంతుడు నోవాహుతో దేవుడు మాట్లాడడం ప్రారంభం చేశాడు. ఇదిగో లోకం మీదకి జలప్రలయం రాబోతా ఉంది. ఈ ప్రళయంలో ఈ మనుషులందరూ మునిగి చచ్చిపోతారు. కానీ నీ యొక్క ఇంటి వారి రక్షణ కొరకు నువ్వు వాడకట్టుకో. దేవుని నామాని స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
లోకంలో ఎవడి సంగతి ఎందుకు? నోవాహు అనుకున్నాడు అనమాట. ఎవడు ఎటను చావని వీళ్ళందరూ కూడా చెడు మార్గంలో ఉంటారు కాబట్టి వీళ్ళు ఎట్లా మునిగి సచ్చేటోళ్ళే, ఈ సచ్చేటోళ్ళు నేనాడు చత్తా, దేవుడు నాతో మాట్లాడుతుండే కాబట్టి దేవుడు చెప్పినట్టుగా చేస్తా. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు చెప్పిన ప్రకారంగా మూడంతస్తుల వాడగట్టుకున్నాడయ్యా. కనుక తన ఇంటి వారి రక్షణ కొరకు ఆ సమయంలో తన భార్య ఎంతో మంచిది. నోవాహు యొక్క భార్య చెప్పినట్టు, అమ్మా నన్ను దేవుడు దర్శించి నాతో దేవుడు మాట్లాడాడు, నీతో దేవుడు మాట్లాడితే నాతో మాట్లాడినట్టే. ఈ రోజు అట్లా అనుకుంటారా? దేవుడు భార్యతో మాట్లాడితే నీతో మాట్లాడితే నాకెందుకు, భర్తతో మాట్లాడితే దేవుడు ఆ నీతో మాట్లాడితే నాకెందుకు, ఒకరి ఒకటి వింటలేదు, సరిపడేది లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు కుటుంబాల్లో. కనుక నోవాహుతో దేవుడు మాట్లాడితే భార్యతో చెప్పాడంట, నాతో దేవుడు మాట్లాడిండు. ఏం ఏం మాట్లాడిండంటే మూడంతస్తులు వాడగట్టుకోమన్నాడు మన ఇంటి వారి రక్షణ కొరకంటే సరే కడదామయ్యా నీ ఇష్టం అన్నదంట. తర్వాత కొడుకులు, ముగ్గురు కొడుకులు నోవాహుకి, ఆ కొడుకులతో కూడా చెప్పాడు, అరే బాబు మూడంతస్తులు వాడగట్టమని చెప్పాడు రా దేవుడు అంటే, డాడీ కడదాం, నాన్న కడదాం మనం అని చెప్పి అంటారు పిల్లలు. ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, వాళ్ళ కూడా పెళ్ళిళ్ళైనాయి. ముగ్గురు కోడళ్ళతో కూడా చెప్పాడట, కోడళ్ళారా మరి మనం వాడగడదామని చెప్పి మరి దేవుడు ఒక మాట మాట్లాడి నాతోని వాడగట్టమని. కనుక మనం వాడగట్టుకున్నామంటే ఆ ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కొడుకులు, భార్య భర్త అందరు ఏకీభవించి ఒక్కటే మనసు కలిగి, ఒక్కటే ఆలోచన కలిగి ఒకటే తలంపు కలిగి ఏం కట్టుకున్నారు వాళ్ళు? వారి ఇంటి వారి రక్షణ కొరకు వాడ కట్టుకున్నారు. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని దేవుడు అంటున్నాడు, జలప్రలయం రాబోతుంది కాబట్టి నీవు నీ ఇంటి వారందరూ కూడా ఆ వాడలో ప్రవేశించండి. ఆ వాడలోకి ఎక్కారు. తర్వాత జలప్రలయం, నలభై రోజులు జలప్రలయం వచ్చింది. ఆ భయంకరమైనటువంటి ఆ యొక్క జలప్రలయం వచ్చిన తర్వాత అందరూ చచ్చిపోయారు. కానీ నోవహు కుటుంబం మాత్రానికి ఆ వాడలో సురక్షితంగా ఉన్నారు. దేవుని నామానికి స్తోత్రం. దేవుని మాట నమ్ముకొని ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి జీవించినటువంటి నోవహు యొక్క కుటుంబాన్ని దేవుడు గొప్పగా రక్షించాడు. అందరూ చనిపోయిన తర్వాత అరారాతు కొండల మీద, ఆ యొక్క పర్వతాల మీద ఆ ఓడ నిలబడ్డప్పుడు ఆ యొక్క నీళ్లు మొత్తం ఇంకిపోయిన తర్వాత మరలా భూమి మీద వారి జీవితాన్ని ప్రారంభిస్తే నోవహు యొక్క ముగ్గురు కొడుకుల ద్వారాగా మళ్ళీ ప్రపంచాన్ని దేవుడు సృష్టించి నిర్మాణం చేసి ఆ మరలా కొన్ని కోట్ల మంది ప్రజలు ఈరోజు ఏర్పడ్డారు. దేవుని నామానికి స్తోత్రం.
హల్లెలూయా.
కనుక ఎటువంటి జాతి వాడైనటువంటి కులస్తుడైనా, ఏ దేనికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా కూడా నోవహు యొక్క ముగ్గురు కొడుకుల నుండి వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ రెండో ప్రపంచాన్ని దేవుడు తయారు చేశాడు. ఇది చాలా మందికి తెలియదు. కాబట్టి అదొక కులం ఇదొక కులం అని కొంతమంది అనుకుంటారు. కానీ నోవహు యొక్క ముగ్గురు కొడుకుల నుండే మరలా దేవుడు ఈ యొక్క సృష్టిలో మరలా దేవుడు జనాన్ని అభివృద్ధి పొందించడం, ఫలించి విస్తరించడం అనేది దేవుడు తిరిగి చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని దేవుడు ఆ విధంగా ఆశీర్వదించాడు నోవహు అంటే, దేవుని మాట విని భయభక్తులు కలిగి ఏం చేశాడు? వాడ కట్టుకున్నాడు. ఈ రోజున దేవుడు అనేక మార్లు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మన జీవితాన్ని కట్టుకోవాలని. ఈరోజు అనేక మార్లు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మన కుటుంబాన్ని కట్టుకోవాలని చెప్పి. ఈరోజు అనేక మార్లు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, సంఘమంతా కూడా ఐక్యత కలిగి ప్రార్థన చేయాలని, భయభక్తులు కలిగి జీవించాలని. కానీ ఈ రోజున దేవుని మాటని పెడచెవిన పెట్టే సంఘాలు, దేవుని మాటని పెడచెవిన పెట్టే కుటుంబాలు, దేవుని మాటని పెడచెవిన పెట్టే జీవితాలు నిజంగా వారు సురక్షితంగా ఉంటారా? నెమ్మదిగా ఉంటారా? సంతోషంగా ఉంటారా? సమాధానంగా ఉంటారా? లేదండి. సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు, ఏమీ లేదు. ఎందుకంటే దేవుడు చెప్పినట్టుగా మనుషులు దేవుని మాట వినట్లేదు. భయభక్తులు కోల్పోతా ఉన్నారు. దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, ఏమీ లేదండి. కనుక దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఎవరైతే ఎల్లప్పుడూ భయభక్తులు కలిగినటువంటి వారుగా ఉంటారో వారు మాత్రమే వారు మాత్రమే రక్షింపబడి పరలోక రాజ్యములో ఉంటారు. దేవుని నామానికి స్తోత్రం. అట్లా కనాన్ దేశము నుండి అట ఆరు లక్షల మంది జనం బయలుదేరారు. ఎక్కడికి? పాలస్తీనా దేశానికి. కానీ పాలస్తీనా దేశంలో ఎంతమంది చేరారు? ఆరు లక్షల మందిలో ఎంతమంది పాలస్తీనా దేశానికి వెళ్ళారంటే ఇద్దరు మాత్రమే పాలస్తీనా దేశానికి వెళ్ళారు. మరి మిగతా వాళ్ళ సంగతి అంతా ఏంటి?
అరణ్యంలో రాలిపోయారు.
బైబిల్లో రాస్తున్నాడు, అరణ్యములో వాళ్ళు రాలిపోయారట. దేవుని మాట వినకపోతే, భయభక్తులు లేకపోతే మనం ఎక్కడ రాలిపోతాం మనకు తెలవదు. రాలిపోతే కూడా పట్టించుకుని నాదుడుండడు. దేవుని మాట ఇలా పోని రాలిపోని ఏమన్నా కానీ నిజంగానే కొంతమందిని మనం విడిచిపెడతా ఉంటాం. మాట వినకపోతే వినకపోతే ఇంకేం చేస్తావయ్యా, మరి ఏం లేదు, విడిచిపెట్టినాం, ఇట్లా అయిపోయింది పరిస్థితి అని చేతులు పిచ్చుకుంటారు తల్లిదండ్రి.
కనుక తల్లిదండ్రి మాట వినాలి, దేవుని మాట విని ఒక జ్ఞానం చొప్పున, దేవుని జ్ఞానం చొప్పున నడుచుకొని మనం భయం కలిగి భక్తి కలిగి చెడు మార్గాలు విడిచిపెట్టి దేవుని కొరకు బ్రతికితే ఎంతో క్షేమంగా ఉండే జీవితం ఉన్నది. కానీ దేవుని మాట వినకపోతే ఆ ప్రజలు ఎలాగ నశించిపోయారు భయభక్తులు లేకపోతే. నోవహు దినాల్లో కూడా భయభక్తులు లేకపోతే ఆ ప్రజలు నశించిపోయారు కదా. అట్లాగే యెహోషువ కాలంలో కూడా భయభక్తులు లేనటువంటి వాళ్ళందరూ ఏమైపోయారు? అరణ్యములో రాలిపోయారు. అందుకే దేవుని వాక్యాలు అంటా ఉన్నాడు అనమాట, ఎవరు ఎలా ఉన్నప్పటికీ యెహోషువ అన్నాడు, ఎవరు ఏ విధంగా ఉన్నా, ఏ కుటుంబం ఎలా ఉన్నప్పటికీ కూడా నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము. దేవుని నామాన్ని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు ఎట్లన్నా చావనియండి, వాళ్ళ సంగతి మనకు అవసరం లేదు కదా. నేను నా ఇంటి వాళ్ళు ఎలా ఉన్నాం? మేము ప్రార్థన చేసుకుంటున్నామా? మేము భయభక్తులు కలిగి ఉన్నామా? మేము పవిత్రంగా ఉన్నామా? మేము దేవుని రాజ్యాన్ని సిద్ధంగా ఉన్నామా? మా విశ్వాసం పడిపోకుండా చెడిపోకుండా స్థిరంగా నమ్మకంగా ఉందా? మేము దేవుని యొక్క రాజ్యం కొరకు సిద్ధపరచబడుతున్నామా అని ఒక నిరీక్షణతోని బ్రతకగలిగినటువంటి వారు ఈ రోజున కావాలి. దేవుని నామాని స్తోత్రం.
హల్లెలూయా.
మన మన కళ్ళ ముందు కూడా ఈ రోజున పరలోక రాజ్యం మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఈ లోకం నుండి మన విశ్వాసాన్ని కొనసాగించినాం, రేపు పరలోక రాజ్యాన్ని మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే భయభక్తులు లేకుండా ఏమి లేకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటే పరలోకానికి వెళ్తామండి? వెళ్ళం. పరలోకానికి వెళ్ళాలంటే కూడా మనము సరైన సిద్ధపాటు కలిగి ఉండాలంటే మనం కూడా దేవుని యొక్క మార్గంలో సరైన విధానం నడిస్తేనే తప్ప పరలోకానికి వెళ్ళే అవకాశం లేదని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి చూడండి, ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఉండటం చాలా అవసరమని యెహోషువ ఆ రోజున ఆ ఇశ్రాయేలు ప్రజలకి తెలియజేశాడు. ఈ రోజున మనం కూడా ఎల్లప్పుడూ భయభక్తులు కలిగిన వారుగా ఉండాలి. ఇక రెండో